హాయ్ ఫ్రెండ్స్, मैं हूं अली खान, आप देख रहे हैं AM pets channel Nellore. Friends, నేను మీ అలీఖాన్, మీరు చూస్తున్నారు AM pets channel Nellore అండి. సో ఈ ఛానల్ అక్టోబర్ 2024లో పోయిందనమాట. సో మన ఛానల్ నుంచి సో నిన్న ఒక 3 రోజుల క్రితం మళ్ళీ ఇది రిజెక్ట్ అయింది. అంటే దీని ద్వారా నాకు ఎటువంటి ఉపయోగం లేదు అనేది క్లీన్గా అర్థమైపోయింది. ఇంకా ఇది డిలీట్ అయిపోయినట్టే లెక్క. సో అందుకోసం అనేసి మనకు అలీఖాన్ ఆసిల్ ఫామ్ అన్న పాత పేరు ఏదైతే ఉందో అదే పేరుతోటి మళ్ళీ ఛానల్ 2 రోజుల క్రితం స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజు నెల్లూరు సంత ఆ ఛానల్లోనే వస్తుంది. అలీఖాన్ ఆసిల్ ఫారం అనేసి మీరు సెర్చ్ చేయండి, మన పాత పేరుతోటి కొత్త ఛానల్ అనేది వస్తుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో ఈ వీడియోలో మన మజాహార్ పుంజులు ఎక్కువ చూపిస్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ ఈరోజు ఎన్ని పుంజులు ఉన్నాయి భాయ్?
20 పుంజులు దాకా ఉన్నాయి మొత్తం.
20 పుంజులు ఈ రోజు మన సేలం పుంజులు అనేవి ఉన్నాయి. వాటి గురించి కొద్దిగా చెప్తాను, ఎక్కువ కాదు. అలాగే మన అలీఖాన్ ఆసిల్ ఫామ్ అన్న పేరు ఏదైతే ఉందో కొత్త ఛానల్, దాంట్లో వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. ఇక్కడ ప్రస్తుతానికి ఏంటంటే ఇక్కడ ఒక 20 పుంజులు ఉన్నాయి, పెట్టలు ఉన్నాయి. దీని అడ్రస్ మాట్లాడదాం, ప్రైజెస్ ఎలా ఉన్నాయి స్టార్టింగ్ అడిగి తెలుసుకుందాం. దానికంటే ముందుగా ఏంటంటే మేము అంతా ఇక్కడ ఉన్నాం కదా, సో మజాహర్ భాయ్ గారు, నియాజ్ భాయ్, నజీర్ భాయ్, మల్లన్న, సో అందరం కలిసి ఒక ప్లానింగ్ నేను ఒకటి చెప్పాను వాళ్ళందరికీ. సో వాళ్ళందరూ సరే బాగానే ఉంది, మీరు అప్లై చేయండి అనేసి చెప్పినారు. సో దాన్ని ఫాలో అవ్వమని చెప్పినారు. కాకపోతే కొద్ది మార్పులు చెప్పినారు. ఆల్రెడీ ఇది చేస్తున్నారంట, మన నజీర్ భాయ్ గారు చెప్పారు ఇలా ఉందన్న ఒక ఛానల్, మీరు కూడా స్టార్ట్ చేయండి అనేసి. సో ప్రాసెస్ ఏంటంటే దాంట్లో ఈ ఛానల్లో కానీ రావచ్చు, లేదా అలీఖాన్ ఆసిల్ ఫామ్ అన్న పేరులో కానీ ఈ కాన్సెప్ట్ తోటి వీడియో వస్తుంది. సో ప్రస్తుతానికి ఇక్కడ ఏదైతే పుంజు కనిపిస్తుందో మీకు, దీని ధర ఎంత ఉంది మజార్ భాయ్?
6,000.
సో ఈ పుంజు ధర వచ్చేసి 6,000 అండి. సో ఈ పుంజు వచ్చేటప్పటికి మన కాన్సెప్ట్ ముందుకు వచ్చేటప్పటికి ఈ పుంజు వచ్చేటప్పటికి ఒక 200కి మనం ఇస్తున్నాం. సో 6,000 రూపాయలు పుంజు 200కి ఎలా ఇస్తున్నాం అంటే దానికి ఒక టైం లిమిట్. సో శనివారం నుంచి శనివారం దాకా టైం. సో శనివారం రోజు వీడియో పెడితే వచ్చే శనివారం లోపల ఈ 6,000 రూపాయల పుంజు కోసంగా మీరు 100 రూపాయలు పెడతానో 200 పెడతానో అది తర్వాత విషయము. సో ఈ 200 రూపాయలు మీరు నాకు వాట్సాప్ చేయాలా. మెయిన్ కండిషన్ ఒకే కండిషన్ ఏంటంటే వీడియో పుంజు 6,000 పుంజు 200 అంటే అది మీకు రాదనమాట. సో మీరు చేయాల్సిన మొదటి పని ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలా. మీరు సబ్స్క్రైబ్ చేసి ఆ స్క్రీన్ షాట్ ఫస్ట్ మనకు పంపించి దాని తర్వాత దీనికి సంబంధించిన అమౌంట్ ఒక 200 కనుక మీరు పంపించారంటే ఈ పుంజు విత్ లక్కీ డ్రా మాదిరిగా ఆల్రెడీ చేస్తున్నారంట. ఇది నాకు తెలియదు, అన్న చెప్పాడు ఇప్పుడు. సో ఈ పుంజు మీకు ఒక వారం రోజుల లోపల మీ ఇంటి దగ్గరకు వస్తుంది. ఈ 6,000 రూపాయల పుంజు కోసంగా ఇప్పుడు మీరు 100 రూపాయలు లెక్కన వేసుకుంటే 60 మంది పంపించాలి ఆ డబ్బులు. సో 60 మంది పంపించినా మీకు ఈ పుంజు వచ్చేస్తుంది. నలుగురు పంపించినా కానీ ఈ పుంజు ఎవరైతే అమౌంట్ పంపిస్తారో వాళ్ళకనేది వచ్చేస్తుంది. సో ఇంతమంది అనేది అయితే దీనికి నంబర్స్ లేవు అనమాట. మీరు 10 మంది పంపించినా పంపించేస్తాను, 70 మంది పంపించినా కానీ ఈ పుంజు ఎవరి పేరు అయితే అక్కడ లక్కీ డ్రా వస్తుందో దాని ద్వారా ఈ పుంజు మీకు అందించడానికి ట్రై చేస్తాను. సో దానికి సంబంధించిన పూర్తి కాన్సెప్ట్, సో వీడియో పెట్టేటప్పుడు పుంజుని చూపించుకునేసి కాన్సెప్ట్ చెప్తాను. దాని తర్వాత మీరు ఎంతమంది పంపించారో మొత్తం లిస్టు రాసుకునేసి ఈ పేర్లు వచ్చాయనేసి చదివి వినిపిస్తాను. అన్ని చీటీలు రాసి పెట్టుకుని లైవ్లో పెడతాను అనమాట. సో లైవ్లో పెట్టి మీకు ఏ చీటీ వస్తుంది, ఏ ఊరికి వెళ్తుంది అనేసి ఆ బాక్స్ వెళ్ళేటప్పుడు కూడా మీకు పార్సల్ చేసి ఫలానా దగ్గరికి వెళ్తుందని అన్న వీడియోలన్నీ పెడతాను. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ డబ్బులు సంపాదించాలా ఇంకొకటి ఇంకొకటి కాదు. యూట్యూబ్ ఛానల్ అనేది మన ఆంధ్ర తెలంగాణలో ఎన్ని సంవత్సరాలకైనా కానీ ఇది గర్వంగా చెప్పుకోగలను. ఆంధ్ర తెలంగాణలో యూట్యూబ్ ఛానల్ ఎవరైనా పెట్టారు యానిమల్స్ మీద, పెట్స్ మీద, ఫార్మింగ్ మీద అంటే అది అలీఖానే. సో ఈ పేరు వెనక్కి పోకుండా ఉండడం కోసంగా మన ఛానల్ పేరు బయటికి వస్తూ ఉండాలన్న ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ని ఎంచుకుని ఉన్నాం. సో దీంట్లో మనకు అలీఖాన్ అంటే తెలియని వాళ్ళు లేరు. సో నమ్మకం కూడా అలాగే ఉంది కాబట్టి మీ రూపాయి ఎటు పోదు. సో ఇక్కడ వస్తువు ఏదైతే ఉందో క్లీన్ గా చూపిస్తాం, దానికి కావాల్సిన బడ్జెట్ చెప్తాం, దానికి కావాల్సిన ప్రాసెస్ చెప్తాం. దీనివల్ల నాకు ఉపయోగం ఏంటంటే ఒకటి సబ్స్క్రైబర్స్ పెరుగుతాయి, రెండోది వీడియోస్ వస్తూ ఉంటాయి, వ్యూస్ వస్తూ ఉంటాయి దానికి. సో ప్యాకింగ్ చేసే పుంజు కొనేటప్పుడు వీడియో పెడతాం, ఒకటి ఈ
మీకు తక్కువలో బడ్జెట్ లో కొనలేని వాళ్ళు కూడా అవకాశం అనమాట.
అవకాశం ఉంటుంది దాని గురించి
అది నేను కాదు, మజార్ కాదు, అలీబాయి పర్సనల్ గా పెట్టుకుంటున్నాడు. అది ఆయనకి అనమాట. మళ్ళీ నేను అనుకుని నాకు ఫోన్ చేసి సతాయించే కాకండి, ఆయన అభిమానంగా ఆయన మీకు ఇస్తున్నాడు అనమాట, అంతవరకు అనమాట.
అది దానికి. సో దాని గురించి పూర్తి కాన్సెప్ట్ ఈ రోజు ఈవినింగ్ కూడా ఒక వీడియో పెడతాను నేను. సో ఇలాగా ఒక్క పుంజుకి 4 సార్లు వీడియో తీసే అవకాశం వస్తుంది. కొనేటప్పుడు ఒక వీడియో వస్తుంది, దాన్ని ఇంతమంది డబ్బులు పంపించారని చెప్పడానికి ఒక వీడియో వస్తుంది, లక్కీ డ్రా తీసేటప్పుడు ఒక వీడియో వస్తుంది, ఇది పార్సల్ చేసేటప్పుడు ఇంకో వీడియో వస్తుంది. ఒకే పుంజు 4 సార్లు వీడియో తీస్తున్నాను, నలుగురుగా వ్యూస్ వచ్చే అవకాశం ఉంది. అలాగే మన ఛానల్ పేరు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ మెయిన్ కాన్సెప్ట్ తోటి ఈ ఛానల్ అనేది ఈ పద్ధతిలో పెట్టడానికి ట్రై చేస్తున్నాను. అలాగే మజాహార్ చెప్పినట్టుగా అందరూ 6,000 7,000 పుంజు కొనాలంటే కొనలేరు.
కొనలేరు.
సో అందుకోసం ఏంటంటే కొన్ని నాటి పెట్టలు, కొన్ని జాతి పెట్టలు, పుంజులు ఇలాంటివి ఒక 100 200కి 50 రూపాయలకి ఇలా పెట్టి వీడియోస్ ప్లాన్ చేద్దాం. చిన్నగా చేసుకోవాలనుకునే వాళ్ళకి కూడా బాగుంటుంది. అలాగే నేను కూడా ఇంటి దగ్గర ఒక 10 పెట్టలు పుంజులు అన్ని మన మజాహార్ బై గిఫ్ట్ ఇచ్చారు కొన్ని. సో వాటితోటి స్టార్ట్ చేశాను, వాటి పిల్లలు కూడా వచ్చేస్తున్నాయి. ఆ వీడియోలకు సంబంధించి కొద్దిగా మాట్లాడుకుంటూ చేస్తూ, అంటే మీరు మెయిన్ గా గుర్తు పెట్టుకోవాల్సింది ఎటు నుంచి ఎటు తిరిగినా అలీఖాన్ అన్న పేరు మీకు నెట్ లో ఎప్పుడు కనిపిస్తా ఉండాలా, ఆ కాన్సెప్ట్ మెయిన్. సో ఇందాక మజాహార్ భాయ్ చెప్పినట్టుగా ఏంటంటే ఇది మజాహార్కి ఎటువంటి సంబంధం లేదు. ALIKHAN ASEEL FARM అన్న ఛానల్లో వస్తుంది, లేదంటే ఇదే ఛానల్లో ఈ రకమైన కాన్సెప్ట్ తోటి వీడియోస్ వస్తూ ఉంటాయి. సో దీనికి సంబంధించిన ఫుల్ వీడియో మన వేరే ఛానల్లో వస్తుంది, ALIKHAN ASEEL FARM అన్న పేరుతోటి. సో ఇక్కడ ఎన్ని పుంజులు ఉన్నాయని అడ్రస్ ఒకసారి మాట్లాడదాం అన్నగారితో. అస్సలాము అలైకుం మజాహార్ భాయ్, నమస్తే అన్నయ్య.
వాలేకుమ్ భాయ్, నమస్తే అన్న.
సో మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు మనల్ని కూడా, పుంజులు పెట్టలు ఇస్తూ అన్ని చూపిస్తూ.
అన్న
సో బ్రదర్, ఈ రోజు మన దగ్గర ఎన్ని పుంజులు ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి, ఎన్ని పెట్టలు ఉన్నాయి, మీ అడ్రస్ ఇది చెప్తే ఈ వీడియో ఎండ్ చేద్దాం, మనం వీడియో స్టార్ట్ చేద్దాం తర్వాత.
సరే అన్న, సొప్పు సలాం బాయ్ అన్న, అందరికీ నమస్తే అన్న.
ఒకసారి చెప్పండి.
ఈ రోజు వచ్చేటప్పటికి మన దగ్గర ఆదివారం, ప్రతి ఆదివారం ఆదివారం మన దగ్గర కోళ్ళు అయితే వస్తూ ఉంటాయి. ప్రతి వారం అయితే 20 పుంజులు 20 పెట్టలు అయితే ఖచ్చితంగా వస్తూ ఉంటాను. అవి ఇచ్చేసి మళ్ళీ నెక్స్ట్ వారం అయితే వస్తూ ఉంటాను. మన అడ్రస్ తప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ బస్ స్టాండ్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి 5-6 కిలోమీటర్ దాకా ఉంటుంది అన్న.
సో
ప్రతి వారం మన దగ్గర కోళ్ళు అయితే వస్తూ ఉంటాను ఖచ్చితంగా.
స్టార్టింగ్ ధరలు ఎలా ఉంటాయి?
స్టార్టింగ్ అంతా 3000 కాడి నుంచి అన్న మన దగ్గర 7000 8000 లాస్ట్ అన్న. 8000 మహా అంటే లాస్ట్.
పెట్ట ధరన
పెట్టన్న 2000 2000 2000 2500 కాడి నుంచి 6000 లాస్ట్ అన్న పెట్టలు.
పెట్ట వచ్చేసి 6000 దాకా.
సైజు బట్టి అన్న మన దగ్గర, అవును క్వాలిటీ బట్టి.
సో చెప్పండి.
అన్ని ఇలాంటి మెట్ట వాటర్లు ఇంకా మన దగ్గర తగ్గి కూడా ఇచ్చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఇలాంటి పుంజులు ఆఫర్ పెడతా ఉంటాను నేను కూడా 3000 3500 కూడా ఇచ్చేస్తూ ఉంటాను.
సో చూసారు కదండి, ఈ రోజు 20 పుంజులు ఉన్నాయి. దాన్ని ఒక్కొక్కటి ధర అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే మనకు అన్ని పనులు కొద్దిగా ఈజీగా ఉంటాయి. సో పుంజులు కొనడానికి ఈజీగా ఉంటుంది, అది అమ్మడానికి ఈజీగా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ విషయంలో మజార్ భాయ్ మనకు సపోర్ట్ చేస్తారు. మనం వీక్లీ ఒక వీడియో పెడతాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. మజార్ అన్న దగ్గర తీసుకుని వచ్చేస్తే ఆయన ట్రాన్స్పోర్ట్ చేసేస్తారు. సో ఇది వీడియో కాన్సెప్ట్. మన ALIKHAN ASEEL FARM అన్న పేరుతోటి మీరు సెర్చ్ చేయండి, ఈ ఫామ్ కి సంబంధించిన పూర్తి వీడియో దాంట్లో వస్తుంది. అలాగే నెల్లూరు సంత వీడియో కూడా ఈ రోజు దాంట్లోనే ఉంది. గూడూరు సంత వీడియో కూడా నిన్న దాంట్లోనే వేస్తున్నాం. So thank you friends,
ఇంకో మాట కూడా, అలీబాయి ఎందుకంటే ఇంత ప్రత్యేకంగా కావాలంటున్నాడంటే ఒక 9 సంవత్సరాల ముందు నేను లవ్ బర్డ్స్ పవర్ అలైన్ సాకుతున్నాను. అప్పటి నుంచి నెల్లూరు మార్కెట్ లో బర్డ్స్ ఎవరు యూట్యూబ్ లో ఛానల్ ఎవరు పెట్టలే, మీడియా వాళ్ళు వచ్చి వీడియోలు తీస్తా ఉన్నారు. ఫస్ట్ టైం అలీబాయి వచ్చాడు, వీడియోలు తీసాడు. అప్పటి నుంచి కంటిన్యూగా ఆయన చూసి చాలా ఇన్స్పైర్ అయ్యి చాలా మంది వీడియోలు తీసుకుంటా చాలా మంది వచ్చారనమాట. ఆ విధంగా ఫస్ట్ సీనియర్ ఇప్పటి నుంచి కాదు, నేను నాకు 9 సంవత్సరాల నుంచి అలీబాయి ఖచ్చితంగా తెలుసు. అప్పటి నుంచి అదే మనస్తత్వం, ఇప్పుడు కూడా అదే మనస్తత్వం. నేనైనా కొంచెం లావైనా అలీబాయి మాత్రం అట్టే ఉన్నాడు, 9 సంవత్సరాల నుంచి అట్టే ఉన్నాడు, అదే మనసు, చాలా మంచోడు. మీరు మాత్రం నాకు ఎలాంటి లేదు. కాకుంటే యూట్యూబ్ ఛానల్ పోకూడదని చెప్పి ఆయన ఏదేదో కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నారు. నేను సపోర్ట్ చేసినట్టు మీరు కూడా బాగా సపోర్ట్ చేయండి. నా లాంటి వాళ్ళు చాలా మందిని ఇది చేశాడు, ఇంకా నేను ఒక్కనే కాదు, నా ఛానల్ మా ఛానల్ మన కోళ్ళు పెట్టి బాగా ఇది చేసి ఇంకా చాలా మందికి లైఫ్ ఇచ్చాడు అన్న.
thank you brother, కలుద్దాం అన్న.
Okay, thank you.